అండి ఈరోజు మనం దోస పిండితో పొంగడాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది దోస పిండి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు తరిగి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు దీంట్లో దోసపిండి వేసుకుందాం. చూడండి, దోసపిండి గట్టిగా రుబ్బుకుంటాను నేను. ఇది పలచం చేసుకోవచ్చు, ఉప్పు వేయలేదు. ఇప్పుడు అన్నీ వేస్తాను. గట్టిగా రుబ్బాను కాబట్టి కొంచెం ఇలా వేసాను. ఇప్పుడు దీనిలో ఉప్పు వేసుకుని కొంచెం నీళ్ళు కూడా, ఉప్పు కూడా తగినంత వేసుకుందాం. వేసుకుని నీళ్ళు కూడా వేసుకుందాం. చూడండి, నీళ్ళు కూడా వేసుకున్నాను. అప్పుడు దీన్ని పలచగా, అదే మరి పలచగా కాదు, మరీ ఇది కాదు, దోశ పిండి ఎలా ఉంటుందో అలాగే కొంచెం కలుపుకోవాలి. కొంచెం పెద్దది పెట్టానంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని. దీంట్లో మీకు కావాలంటే కొంచెం కారం పళ్ళు కూడా వేసుకోవచ్చు, పచ్చి కారం. ఓకేనా? శనగపల్లి శనగపలుకుల పచ్చడి కానీ అల్లం కొబ్బరికాయ పచ్చడి కానీ చాలా బాగుంటుంది. అల్లం అల్లం పచ్చడి కన్నా కొబ్బరికాయ శనగ శనగపప్పు పచ్చడి, ఈ పచ్చడి చూసారా, ఇలా చాలు. ఇలా కప్పు కలుపుకుంటే బాగుంటుంది, వేసుకోవడానికి బాగుంటుంది. కొంచెం చూసుకుని అలా కలుపుకుంటూ వేయాలి. కొంచెం కారం కూడా వేద్దాం, ఎందుకంటే అల్లం పచ్చిమిరపకాయలు వేసాం కానీ కారం రంగు కూడా మారుతుంది, కొంచెం కారం కూడా బాగుంటుంది పిల్లలు తినడానికి. దానికి కారం వేసి బాగా కలుపుకుని చూసారా, కలర్ కూడా మారింది. ఓకే, ఇప్పుడు పొంగడాలు పెట్టుకుందాం. ఇప్పుడు పొంగడాలది పెట్టుకున్నాము. స్టవ్ వెలిగించుకుందాం. వెలిగించుకుని నూనె కూడా వేసు కొంచెం కాలనివ్వాలి. కాలిన తర్వాత కొంచెం నూనె వేసుకోవాలి వీటిల్లో. ఇప్పుడు దీంట్లో కాగింది కొంచెం కొంచెం నూనె వేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నది ఉంది కదా పిండి, అది కొంచెం కొంచెం వేద్దాం.
వేసిన తర్వాత దీని మీద మూత పెట్టుకోవాలి. కొంచెం తగ్గించుకుని పెట్టుకుందాం, మరి హైలోనూ కాదు మరి సిమ్లో కాదు, అలా కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు చూడండి తిరగేద్దాం, బాగా ఇదయ్యాయి. ఇప్పుడు ఒక చిన్న స్పూను కానీ ఫోర్క్ కానీ వే తిరిగేసేలాగా తిరిగేసుకోవడమే. ఉంటే ఇలా అటు కూడా ఇలా కాలింది అనుకోండి, అప్పుడు మనకి చాలా బాగుంటాయి పొంగడాలు. ఇలా తిరిగేసుకుని కొంచెం మళ్ళీ దీంట్లో కూడా నూనె వేస్తే అది కూడా కాలుతుంది. ఓకేనా? అవి కూడా బాగా కాలుతాయి. అలా తగ్గించే పెట్టుకుని మళ్ళీ మూత పెట్టుకుందాం, అవి కూడా కొంచెం సేపు కాలేదాకా. ఓకేనా? ఇప్పుడు ఇవతల పక్క కూడా కాలిపోయాయి. మొత్తం అన్ని బౌల్లోకి, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఏం చేద్దాం, మళ్ళీ కొంచెం నూనె వేద్దాం. మళ్ళీ ఇంకో వాయి కావాలి కదా, అలా ఏ ఎన్ని వాయిలు కావాలంటే అన్ని వాయిలు ఇలా వేసుకుంటూ ఉండడమే. ఈ పిండిని వీటిని రకరకాలుగా వేస్తారు పొంగడాలని. ఇదో మెథడ్ అన్నమాట, మనం వేసే పద్ధతిలో ఇదో పద్ధతి అన్నమాట. మిగతావి ఇంకొకసారి వేసినప్పుడు అప్పుడు చూపిస్తాను ఇంకో రకమైన పొంగడాలు నేను. ఇప్పుడు దోసపిండితో వెంటనే ఆకలిగా ఉంది అంటే చేసేసుకునే స్నాక్ కాబట్టి, టిఫిన్ కాబట్టి చేసుకోవచ్చు. స్నాక్ కింద చేసుకోవచ్చు, పొద్దున్న టిఫిన్ చేసుకోవచ్చు, సాయంత్రం టిఫిన్ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఓకేనా? ఇలా వేసి శనగపప్పు శనగపలుకుల చట్నీతో సర్వ్ చేస్తే సూపర్గా ఉంటాయి. చేసి చూడండి. ఓకేనా? ఈ వీడియో కనుక మన మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కమెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.